Hi friends, today recipe వచ్చేసి సేమియాఉప్మా అండి. చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
3, 2, 1.
Friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే recipe వచ్చేసండి టిఫిన్లోకి సేమియాఉప్మా అండి. చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి. సేమియాఉప్మా చాలా బాగుంటుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా సాఫ్ట్గా పొడి పొడిలాడితే చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి, నేను సేమియాఉప్మా కోసం అయితే ఒక కప్పు అయితే సేమియా తీసుకున్నా, ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. చూడండి, ఒక గ్లాస్ నిండుగానైతే సేమియాలు అయితే తీసుకున్నానండి. చూడండి, 2 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. ఒక మీడియం సైజు టమోటో, ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. చూడండి, ఇవి ముందుగా ప్యాన్ పెట్టుకొని గీ వేసుకొని అయితే వేయించుకోవాలండి సేమియాని. చూడండి, ఒక చిన్న కళాయిని అయితే పెట్టుకున్నానండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, టమోటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నానండి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. స్పూన్స్ అయితే గీ వేసుకున్నానండి, నెయ్యి వేసుకున్నాను. చూడండి, గీ అయితే హీట్ అయిందండి. ఇదిగోండి, ఒక కప్పు సేమియాని అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ద్వారగా అయితే వేయించుకోవాలండి. కొంచెం కలర్ వచ్చింది దాకైతే వేయించుకోవాలండి, మాడకుండా వేయించుకోవాలి. సేమియా అనేది మాడకుండా మంచి కలర్ వచ్చింది దాకైతే వేయించుకోవాలండి. చూడండి, ఇట్లా కలుపుతానైతే వేయించుకోవాలండి, లేకపోతే అడుగు వెంటనే మాడుతుంది. ఇట్లా కలపాలండి. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుందండి. ఇంక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టుకున్నానండి. కళాయి హీట్ అవ్వాలి. సేమియాఉప్మా కోసం అయితే ఇదిగోండి, వెడల్పుగా ఉన్న కళాయిని అయితే ఒకటి పెట్టుకున్నానండి. కళాయి అయితే హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలండి. ఆవాలు చిటపట్లాడాలి. చూడండి, పచ్చిపప్పు, మినప్పప్పు అండి. ఇదిగోండి, శనగిత్తనాలు, జీడిపప్పు అండి.
ఇదిగోండి కొంచెం జీలకర్ర. తాలింపు అయితే వేగాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోతాయి లేకపోతేను. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇదిగోండి ఎండుమిరపకాయ అండి, నేను చిన్నవి అయితే 2 వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం కరివేపాకు. తాలింపు బాగా వేగాలండి. చూడండి తాలింపు అయితే బాగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. చూడండి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. చూడండి ఉల్లిపాయ వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఉల్లిపాయ బాగా వేగాలండి. టమోటో ఉల్లిపాయ కాదండి, క్యారెట్, బీన్స్, పచ్చబటాని ఇవి కూడా వేసుకోవచ్చండి. వేరే వేరే వీడియోలో అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ, టమోటో, పచ్చిమిరపకాయనే తీసుకున్నానండి. చూడండి ఉల్లిపాయ అనేది బాగా వేగాలి. వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా ఫాస్ట్గా వేగుతుంది. చూడండి ఇట్లా వేగిందండి. ఇప్పుడు టమోటా ముక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను అయితే వేసుకోవాలండి. టమోటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అయ్యేదాకైతే వేయించుకోవాలండి. టమోటా ముక్క కూడా చాలా సాఫ్ట్ అవ్వాలి. చూడండి ఉల్లిపాయ ముక్క, ఇదిగోండి ఉల్లిపాయ టమోటా అంతా బాగా సాఫ్ట్గా వేగాయండి. ఇప్పుడు వాటర్ని అయితే పోసుకోవాలండి. నేను ఒక గ్లాసు సేమియా కదండి తీసుకుంది, ఒక గ్లాస్ సేమియా తీసుకున్నానండి. 1.5 కప్పు వేస్తున్నానండి, అంటే 1.5 గ్లాసు. మీరు ఒకవేళ కప్పు తీసుకుంటే ఒక కప్పుకి 1.5 కప్పు చొప్పున వేసుకోండి. నేను ఒక గ్లాసు తీసుకున్నాను కదండి, ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఒక గ్లాస్ నిండుగా వేసుకుంటున్నాను. ఇదిగోండి అర గ్లాస్ అండి, 1.5 గ్లాస్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి టేస్ట్ ఇందాకలు వేగడానికేనండి మనం కొంచెం ఉప్పు వేసింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి, అంటే బాగా తెరలాలి వాటరు, నీళ్ళు అనేది బాగా తెరలాలండి. ఇదిగోండి మూత అయితే పెట్టేస్తున్నాను. చూడండి మూత తీసే చూడండి వాటర్ అయితే బాగా తెరలాయండి. ఇప్పుడు సేమియాని అయితే వేసుకోవాలి. ఇదిగోండి పక్కన వేయించి పెట్టుకున్న సేమియా మొత్తాన్ని అయితే ఇట్లా వేసేసుకోవాలండి.
లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సేమియా అనేది వాటర్లో బాగా ఉడకాలండి. ఒక్క నిమిషం పాటు అయితే మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టుకోవడం వల్ల బాగా కుక్ అవుతుందండి. చూడండి, మూత తీసేస్తే చూద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతానైతే వేయించుకోండి, అడుగు పట్టకుండా, అడుగు మాడకుండా, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. చూడండి, మధ్య మధ్యలో ఇట్లా కలుపుతా అయితే ఉడికించుకోవాలండి. కలపపోతే మటుకు అడుగు పట్టేస్తుందండి. ఇట్లా కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, ఫైనల్గా మన సేమియా ఉప్మా అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎట్లా వచ్చిందో, కొంచెం కూడా తేమ లేదండి. ఇదిగోండి, చక్కగా ఉడికింది. ఒకటి చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా అయితే కట్ అయిపోతుందండి. చాలా స్మూత్గా ఉంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.